ఫిబ్రవరి నెలలో గ్రహ మార్పులు జరగబోతున్నాయి. ఒకటి బుధుడు శని కలిసి ఏర్పరిచే దశాంక యోగం. ఫిబ్రవరి నాలుగవ తేదీ ఉదయం పది పద్దెనిమిది నుండి గ్రహాలకు రాకుమారుడు బుధుడు, కర్మకాండకు అధిపతి శని కలయికతో దశాంగ యోగం ఏర్పడింది. ఇది చాలా అరుదైన యోగం. ఈ యోగం కెరీర్, వ్యాపారం, పెట్టుబడి, రచన, పరిశోధన, విద్యారంగాల వారికి అపార ప్రయోజనాలు తెస్తుంది. ఈ యోగం కారణంగా ముఖ్యంగా ఐదు రాసుల వాళ్ళు సొంత ఇల్లు, కారు, భూమి వంటి సంపదను పొందుతారు. దశాంగ యోగం అంటే ఏంటి? ఈ యోగం వల్ల శుభ ప్రయోజనాలేంటో చూద్దాం. మొత్తం రాశి చక్రం నక్షత్ర రాశిని మూడు వందల అరవై డిగ్రీలుగా విభజిస్తారు. దీనిని భచక్ర అని పిలుస్తారు. మొత్తం పన్నెండు రాశులు, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. రాశి చక్రంలోని మొత్తం మూడు వందల అరవై డిగ్రీల్లో పదో వంతు అంటే ముప్పై ఆరు డిగ్రీలు. రెండు గ్రహాలు ఒకదానికొకటి ముప్పై ఆరు డిగ్రీల దూరంలో ఉండి ఒకరినొకరు చూసుకుంటే దాన్ని దశాంగ యోగం అంటారు. ఇది ప్రత్యేకమైన గ్రహయోగం. ఇక దశాంగ యోగంతో లాభపడే రాశులు మిథున రాశి, మకర రాశి, కుంభరాశి, కన్య రాశి, తులారాశి. మకర రాశి వారికి చాలా శుభప్రదం. పురోగతిని చూపిస్తున్నాడు వృత్తి జీవితంలో. ఉద్యోగులకు పదోన్నతులు, జీతాల పెంపు, కార్యాలయంలో ఉన్నత బాధ్యతలు, ఆదాయం పెరుగుతుంది, రెట్టింపు అవుతుంది. ఇల్లు, కారు లేదా భూమి వంటి ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుంభరాశి వీరికి చాలా శుభప్రదం. ఆర్థిక విషయాల్లో పురోగతి, ఊహించని లాభాలు, కొత్త లాభదాయకమైన ఒప్పందాల్లోకి ప్రవేశిస్తారు. జీవిత భాగస్వామితో ఆలోచనల మార్పిడి, వైవాహిక జీవితం సంతోషం. కన్యా రాశి వారికి ఆర్థిక లాభాలు, మంచి పురోగతి, ఉద్యోగం, జీతం పెరుగుదల, పదోన్నతులు లభించవచ్చు. పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం, కొత్త అవకాశాలు వస్తాయి. తులారాశి వారికి యోగం, వ్యాపారం, ఆర్థిక విషయాల్లో బలమైన వాతావరణం, ఎదురు చూస్తున్న ఉద్యోగ మార్పుకు అవకాశాలు, కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త ఒప్పందాలు లభిస్తాయి. ఆర్థిక లాభం, పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం. సరైన సలహా తీసుకున్న తర్వాత పెట్టుబడి పెడితే మంచిది. ఆర్థికంగా పరిస్థితి బలపడే కొద్దీ జీవనశైలి మెరుగవుతుంది.